మనము విజయం పొందాలంటే మాత్రము గురి వైపే చూడాలి. హల్లెలూయా. దేని వైపు చూడాలండి? గురి యొద్దకే, గురి వైపుకే చూడాలి. ఎవరైనా పరిగెత్తే వాళ్ళు, ఒక రన్నర్ ఉందనుకోండి, ఒక రన్నర్స్, అది స్త్రీలు కావచ్చు పురుషులు కావచ్చు, రన్నర్ పరిగెత్తేవారు ఎప్పుడూ కూడా పరిగెత్తేవారు వాళ్ళు ఎక్కడికైతే వెళ్ళి ఆగాలో ఆ వైపుగానే చూస్తా పరిగెత్తితే పరిగెత్తగలరు. పక్కన చప్పట్లు కొట్టే వాళ్ళ వైపు, తినే వాళ్ళ వైపు, నవ్వే వాళ్ళ వైపు చూస్తే మైండ్ డిస్టర్బ్ అవుతుంది. వాళ్ళు పరిగెత్తవలసిన ఆ యొక్క ఫస్ట్ ప్రైజో లేక ఆ స్థానాన్ని వాళ్ళు చేరుకోలేరు, ఫస్ట్ ప్రైజ్ పొందుకోలేరు. వాళ్ళు పరిగెత్తవలసినంత స్పీడ్ వాళ్ళు పరిగెత్తలేరు. ఎప్పుడైతే వాళ్ళు గమ్యం వైపు, వారు వెళ్తున్న దాని వైపు, గురి వైపు చూస్తారో వాళ్ళు ఫస్ట్ ప్రైజ్లో పరిగెత్తగలుగుతారు. ఇక్కడ ఈ ఉదయకాలన ప్రభు మనకు జ్ఞాపకం చేసుకున్న విషయం ఏంటంటే, యేసు వైపు చూస్తూ పరిగెత్తండి. మీ విశ్వాసపు యాత్రలో ఒకవేళ సమస్యలు లేక అపోహలు లేక మనం అడిగిన వెంటనే జరగకపోవడము, లేక మన ఆత్మీయ జీవితంలో బలహీనతలు, లేక చుట్టుపక్కల వారు కూడా మనకు బలహీనంగా కనపడుతూ ఉంటారు. వారి మాటలు ఒకసారి మనల్ని చాలా కృంగదీస్తూ ఉంటాయి. వాళ్ళు ఒకవేళ ప్రార్థించే వారైనప్పటికీ కూడా ప్రార్థించే వారి ద్వారా కూడా అపవాది మనల్ని శోధిస్తుంది. అరే అమ్మాయి బాగానే ప్రార్థిస్తుంది కదా, ఏంటి ఇలా ప్రవర్తించింది అని అనిపిస్తుంది మనకు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు వైపు చూస్తూ ఈ ఉదయకాలంలో ప్రభు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, మీకెన్ని పరిస్థితులు వచ్చినా మీరు వారి వైపు చూడొద్దు, యేసు వైపు చూస్తూ. నేను వాక్యాన్ని చదివి ముగిస్తాను. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము మొదటి వచనం చదువుకుందాము. బైబిల్ గ్రంథాలు ఉన్నవారు ఒక్కసారి మీరు కూడా పరిశుద్ధ గ్రంథాన్ని తెరిచి ఒక్కసారి ఆ వచనాన్ని చూద్దాం. ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును, సులువుగా చిక్కుల పెట్టు పాపమును విడిచిపెట్టి విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైనా యేసు వైపు చూచుచూ మన ఎదుట ఉంచబడిన పందెములో, చూడండి, మనము అనుకున్న మాట చాలా స్పష్టంగా అక్కడ రాయబడుతుంది. మనకు ఒక పందెం ఉంది, మనం పరిగెత్తితేనే విజయాన్ని పొందుకుంటాం. అయితే మనం పరిగెత్తవలసిన దాని మీద ఉండాలి మన చూపు, మన చూపులు దాని మీద మనం ఉండాలి. అందుకే ఇక్కడ రాయబడింది చాలా స్పష్టంగా, యేసు వైపు ఏం చేయాలంట? చూచుచు విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైనా యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదుము. ఈ ఉదయకాలాన ఓపికతో పరిగెత్తండి, పరిగెత్తండి, పరిగెత్తండి. దేవుని కోసం నమ్మకంగా పరిగెత్తండి. మీకు బహుమానం దాచబడి ఉంది, బహుమానం దాచబడి ఉంది. పరిగెత్తేవాడు పరిగెత్తిన తర్వాత విన్నర్ అయితే, రన్నర్ విన్నర్ అయ్యారనుకోండి, ఏమవుతుంది? విజయం, బహుమానం. యేసు వైపు చూస్తూ మాత్రమే మనం ముందుకు కొనసాగాలండి. మన చుట్టుపక్కల వారి వైపు చూస్తే మాత్రము మనం సరిగా పరిగెత్తలేం, ఆగిపోతుంది మన పరుగు, ఆగిపోతుంది. మీ పరుగు ఆగిపోయిందా? పరిగెత్తుతున్నారా? మీ ఆత్మ, మీరందరిలో పరిశుద్ధాత్మ నింపుదల ఉందా లేదా? పరీక్ష చేసుకోండి. బాప్తిసం పొందిన ప్రతి ఒక్కరూ దేవుని ఆత్మ చేత నడిపించబడాలి ఖచ్చితంగా. ఆత్మ చేత ఎందరూ నడిపింపబడుదురో వారందరూ ఆయన కుమారులు అనబడుదురు అన్నట్లు మనం ఆత్మ చేత నడిపించబడే వారంగా, దైవ వాక్య ప్రకారంగా, వాక్యానుసారంగా ప్రవర్తించే వారంగా మనం ఉండాలి. ఈ ఉదయకాలాన ఈ మాట మీ హృదయాల్లో ఉంచుకోండి. ఒకవేళ ఇప్పుడు మీ పరిస్థితుల వైపు చూస్తూ ఉన్నావేమో, ఆపేసేయ్, యేసు వైపు చూడు. ఒకవేళ నీ బంధువుల వైపు చూస్తూ ఉన్నావేమో, వారి మాటలు, వారి ప్రవర్తన వలన గాయపరచబడి నీ మనస్సు నలిగిపోయిందేమో, ఆపేసేయ్, యేసయ్య వైపు చూడు. నీకు నెమ్మది దొరుకుతుంది. పరిస్థితుల వైపు చూడొద్దు, యేసు వైపు చూడు. నీ కొదువులు ఉన్నాయేమో, కొదువుల వైపు చూస్తే నువ్వు ముందుకు వెళ్ళలేవు. నీ కొదువులు, నీ యొక్క పరిస్థితులు, నీ యొక్క అవమానాలు నిన్ను ఆత్మీయంగా ఎదగనీయకుండా, నీ పరుగు నువ్వు పరిగెత్తనీయకుండా, నువ్వు గెలవనీయకుండా ఇవన్నీ ఆపేస్తాయి. అవమానాలు ఆపేస్తాయి, నిందలు ఆపేస్తాయి, కొదువులు ఆపేస్తాయి, మనుషుల ప్రవర్తన ఆపేస్తాయి. పరిగెత్తనీయకుండా, నీలో ఉత్సాహం రానీయకుండా నేనైతే నా అనుభవంలో చెప్తానండి, మీకు అర్థమయ్యే రీతిలో చెప్పి నేను ముగించేస్తాను. ఒకసారి మనము, నా మట్టుకు నేను చాలా ప్రార్థన చేయాలి, ఆ దేవునిలో ఆత్మీయంగా ఎదగాలి అనుకొని కొన్ని సందర్భాల్లో అది నాకు ఎప్పటి నుండి ఉందంటే మీరు చెప్పినా ఒక్కోసారి ఆశ్చర్యపడిపోతారు, అలా ఉంటదన్నమాట. దేవుని కోసము కొంతమందికైనా చెప్పాలి లేకపోతే చెయ్యాలి అన్న పరుగు అనమాట. అయితే ఈ ప్రార్థన, వాక్యము, దేవునిలో స్థిరంగా ఉండాలన్న ఆశ, అది చాలా చిన్నప్పటి నుండి అది నాలో వస్తూనే ఉంటుంది. అయితే ఒక్కొక్కసారి ఎక్కువ ప్రార్థనలు చేసుకొని దేవునిలో ఆత్మీయంగా ఉండాలన్నప్పుడు కొన్ని మాటలు ఎలా ఉంటాయంటే హృదయాన్ని గాయపరిచేస్తాయి. ఈ ప్రార్థనలో ఎదుగుతూ ఉన్న మన ఆత్మీయ జీవితాలు ఈ మాటలు మనల్ని కురంగా తీసేస్తాయి. అస్సలు మనం ముందు కొంచెం కూడా పోలేము. మన గుండెలో ఏదో దిగులు పెట్టేస్తాడు అపవాది, అనవసరమైన బాధ, పెద్ద పెద్ద వాటికి కూడా ఏం కాదు ప్రభు ఉన్నాడని వెళ్ళిపోతూ పరిగెత్తా ఉంటాం అనమాట. అంటే ఉదాహరణకి మనకు కాలు నొప్పి అనుకోండి, అయినా కూడా కాలు నొప్పి అయినా కూడా పర్వాలేదు ఏసయ్యా, స్తోత్రం ఏసయ్యా అని పరిగెత్తినట్టుగా మన కుటుంబంలో సమస్యలు ఉన్నా కూడా దేవునితో పరిగిస్తూ ఉంటాం. ఈ పక్కన వాళ్ళు ఏదో ఒకటి అంటారు కదా వెనకాల, ఆమె చూడు ఎట్ట పరిగిస్తుందని నువ్వేరనుకోండి, అట్లాగా ఆ మాటలకు మనం ఏమైపోతాం, ఒకసారి డౌన్ అయిపోతాం. నువ్వు గెలవలేవులేబో అన్నారనుకోండి, ఏమైపోతాం, డౌన్ అయిపోతాం. అట్లాగే మనము ఆ మాటలు ఆలోచించి హృదయంలో ఎప్పుడైతే కృంగిపోతామో, నిజం చెప్తున్నానండి, నీలో ఉన్న ఈ ఆశ, ఈ ఆత్మీయత, వాళ్ళ మాటలు చాలు మనల్ని పరిగెత్తనీయకుండా ఆపడానికి. అయితే ప్రభు సహాయకుడు అండి. హల్లెలూయా. ఎవరు సహాయకుడు? ప్రభు సహాయకుడు. ఎవ్వరు ఈ లోకంలో ఆ నీతిమంతులో లేకపోతే భక్తి పరులో లేరండి. ప్రభు వైపు చూడండి. హల్లెలూయా. ఎవరి వైపు చూడండి? నీతి కలిగి ప్రభు వైపు చూడండి. అయితే లోబడను నేను అంటే నువ్వు ప్రభు వైపు చూసే వ్యక్తివి కాదు అసలు. నేను విధేయత చూపించకుండా పరిగిస్తాను, నా ఇష్టం వచ్చినట్లు లైన్లో పరిగిస్తానంటే కాదు. నువ్వు విధేయత, లోబడే తత్వము ఇవి మనలో ఉండాలి. అవి లేకుండా నేను పరిగెత్తేస్తా, ఎవరితో నాకేం పని లేదు, ఆవేంది ఈవేంది, ఇట్లా వద్దండి, ఇలా వద్దు, మనకొద్దు. వాళ్ళ ప్రవర్తన బహుశా మనల్ని బాధ పెట్టేదిగా ఉన్నా మనం ఎవరి వైపు చూద్దాం? యేసయ్య నామంలో ఏముంది? ఇప్పుడు మీరు చెప్పాలి. యేసయ్య నామంలో ఏముంది? శక్తి ఉంది. యేసయ్య నామంలో ఏముంది? దుఃఖితులను ఆదరించగలిగే శక్తి, దురాత్మలను పారదోలే శక్తి, పాపులను విడిపించగలిగిన శక్తి, పాతాళ లోకాన్ని జయించగలిగిన శక్తి ఈ యేసయ్య నామంలో ఉంది. యేసు నామంలో అద్భుతమైన శక్తి దాచబడి ఉంది.
నేను ఒక్క మాట చెప్పగలను, ప్రతి దేశము, ప్రతి రాష్ట్రము, లేక మంచు ప్రాంతాల్లో గుహల్లో ఉండేవాడు ఒకవేళ యేసు ప్రభు నమ్ముకున్నాడు అనుకోండి, ఎన్ని మొర్రపెట్టినా చివర్లో యేసు నామములో అడుగుతున్నాను తండ్రి, in the name of Jesus, అంతేనండి. యేసు నామములో, యేసు నామములో అంటే యేసు నామములోనే వాళ్ళ లిస్ట్ మొత్తము తండ్రికి వెళ్తుంది. కాబట్టి మనం ఎవరి వైపు చూద్దాం ఉదయకాలన? ఎవరి వైపు చూద్దామండి? యేసు వైపు. మీరు చెప్పాలా, నాకు వినపడకపోయినా పర్వాలా, ప్రభుకి వినపడుతుంది. యేసు వైపు నేను చూస్తానక్క, నా విశ్వాసాన్ని నేను పోగొట్టుకోను, ఎవ్వరి వైపు నేను చూడను. మీరు ఒకవేళ ఏదైనా న్యూస్ చూస్తారు, ఆ యేసు ప్రభుని నమ్ముకునే వాళ్ళు కొడుతున్నారు, తిడుతున్నారంటే దాన్ని చూసేసి మీ ప్రార్థనలు ఆపేయకూడదు. దాన్ని చూసేసి నీ విశ్వాస పరుగు ఆపేస్తే నువ్వు ఎలా ముందుకెళ్తావు? ఎవరో కోర్టులో వేశారు, లేకపోతే ఎవరో వాళ్ళు కొట్టారు, ఇది జరగ ఇప్పటి నుండి స్టార్ట్ అయ్యేది కాదు. ఇది ప్రారంభం నుండి కూడా క్రీస్తు బిడ్డలు అణిచివేయడానికి ఎన్నో పోరాటాలు జరుగుతూనే ఉంటాయి. వాటిని చూసి నీ విశ్వాసాన్ని పాడు చేసుకోవద్దు. ప్రభు నీ సహాయకుడు. యేసునామంలో శక్తి ఉందని నువ్వు నమ్మాలి. నీ విశ్వాసం నీ పక్కనున్న వాళ్ళకంటే 1000 రెట్లు ఎక్కువ నీలో ఉండడానికి ప్రయత్నం చేయి. యేసు వైపు నువ్వు చూడు, విశ్వాసాన్ని బట్టి కార్యాలు జరుగుతాయండి. అయ్యో కొరాజీనా, అయ్యో బెతస్తా, మరి నేను వారి మధ్య చేసిన కార్యాలు, మీ మధ్య చేసిన కార్యాలు నేను సొదొమ గొమొర్రాలో చేసి ఉంటే, అంటే ప్రభువు బాధపడి కొంతమంది అవిశ్వాసం వలన అద్భుతాలు చూడలేకపోయారని రాయబడుతుంది మన సువార్తలో. నీలో అవిశ్వాసాన్ని పెట్టుకోవద్దు. విశ్వాసానికి కర్తయు దాన్ని కొనసాగించుచున్న యేసు వైపు చూచుచు నీ పందెమందు నువ్వు ఓపికతో పరిగెత్తేయి, గెలుపు నీదే. హల్లెలూయా. గెలుస్తావు. నేను ఓడిపోతానేమో వద్దు, ఆలోచన వద్దు నీకు. నేను ఓడిపోతానేమో ఈ జీవితంలో, ఓడిపోతానేమో, ఓడిపోతానేమో, నేను ఓడిపోతానేమో, అందరి దగ్గర అవమాన పాలైపోతానేమో, ఇంకోటి అయిపోతానేమో, ఆలోచన రానివ్వద్దు. యేసు వైపు చూడు, విశ్వాసముతో నీ పందెమందు ఓపికతో పరిగెత్తు, పరిగెత్తు, పరిగెత్తు. పక్కనున్న వాళ్ళని బట్టి లేక ఇంకెవరో ఏదో అన్నదాన్ని బట్టి ప్రభువులో నువ్వు దూరం కావద్దండి. నీకు ప్రభు ఉన్నాడు, యేసునామంలో శక్తి ఉంది. నీ విశ్వాసాన్ని బట్టే నీ కార్యాలు జరుగుతాయి. క్రియలు జాగ్రత్తగా కాపాడుకోండి. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకుందాం. నీ విధేయతను పోగొట్టుకోవద్దు, నీ యొక్క తగ్గింపు పోగొట్టుకోవద్దు. దీనులను పైకెత్తువాడు ఆయన. దీనత్వాన్ని కలిగి ఉండండి. లోకము నిన్ను గాయపరుస్తుందా? దీనత్వాన్ని విడిచిపెట్టద్దు. ప్రభు వైపు చూడు, ప్రభు వైపు చూడు. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం అండి. అందరం ప్రభు వైపు చూస్తూ, ప్రభువా నాలో విశ్వాసం పోకుండా సహాయం చేయి ప్రభువా, నాలో ఓపిక దయచేయ, ఓపికతో పరిగెత్తే మనస్సివయ్యా.
ఏ పరిస్థితులను బట్టి నేను నిన్ను విడిచిపెట్టకుండా ఆత్మీయతలో పరుగు పందెమందు ముందుకెళ్ళాలయ్యా అని మీరందరూ కూడా నోరారా ప్రభు సన్నిధిలో ప్రార్థించండి. మీరు ఏవైతే అడగాలనుకుంటున్నారో ప్రభు సన్నిధిలో, నిజమేనయ్యా, పరిస్థితుల వైపు కాదయ్యా, ఈ పరిస్థితులు నువ్వు మార్చగలవేసయ్యా అని చెప్పండి. నువ్వు మార్చగలవయ్యా, ఈ పరిస్థితిని మార్చగలిగిన వాడు మీరే ప్రభా. నీ కొరకు నేను నమ్మకంగా బ్రతకాలయ్యా, నాకు సహాయం చేయ ప్రభా అని అడగండి. నన్ను నిలబెట్టు ప్రభా. నేను భక్తిలో ఎదుగుతున్న కొలది అతిశయించకుండా, చాలా ప్రమాదం అది. మనం ఎదిగి అతిశయించకుండా ప్రభా నీ వైపు చూస్తూ కృతజ్ఞత చెల్లిస్తూ ముందుకెళ్ళాలయ్యా. అటు నడిపింపు నాకు ఇవ్వు ప్రభా, అటు నడిపింపు నాకు ఇవ్వేసయ్యా అని అడగండి. మీరు అడగండి, మీరు అడగండి. నేను చేస్తే మీరు గమ్ముగుంటే కాదు, అవసరమైన వాటి కోసం అందరము ఏకీభవిస్తాం. కానీ మీ నోరు తెరిస్తే అద్భుతం జరుగుతుంది, మీ హృదయములో కార్యం జరుగుతుంది. మీ హృదయములో, మీ ఆత్మీయ జీవితాల్లో ప్రభువా యేసయ్యా పిలవండి, ప్రభువా నా కుటుంబాన్ని రక్షించయ్యా అని అడగండి. నీ వైపు చూస్తూ పరిగెత్తే కృపనివ్వయ్యా నాకు, పరిస్థితుల వైపు కాదయ్యా, మనుషుల వైపు కాదయ్యా, అవమానాల వైపు కాదయ్యా, అయ్యా నా పందెంలో నేను ఓపికతో పరిగెత్తే శక్తిని ప్రార్థన చేసుకుందామండి. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన మా దేవ, మా ప్రియులు ప్రార్థిస్తూ ఉండగా నా తండ్రి వారి జీవితంలో అయ్యా వారి అంతరంగంలో విశ్వాసాన్ని బలపరచండి అయ్యా. అయ్యా నా తండ్రి ఏ యొక్క వార్తల వైపు, ఆ మాటల వైపు, పరిస్థితుల వైపు, అనారోగ్యాల వైపు, కష్టాల వైపు, ఆర్థిక ఇబ్బందుల వైపు చూడకుండా నా తండ్రి యేసయ్యా నీ వైపు చూస్తూ వారు చేయవలసిన పనులు అనుదినము మీరు మాట్లాడుతూ వస్తున్న విషయాలలో నీ వైపు చూస్తూ వారు ముందుకు కొనసాగడానికి సహాయము దయచేయండి అయ్యా. బలపరచండి నాన్న, ఆదరించండి అయ్యా, ఓదార్చండి అయ్యా. విశ్వాసమందు అభివృద్ధిని దయచేయండి నాన్న. ఏ బిడ్డ త్రొట్టిల్లిపోకుండా సహాయము చేయండి, కృపతో నింపండి, బలపరచండి అయ్యా. నీ గాయపడిన హస్తముతో వారిని ఆదరించండి నాయన, ఆదరించండి నాయన. క్రీస్తుని గూర్చిన భయం వారిలో దయచేయండి అయ్యా. దైవ భయముతో ప్రవర్తించడానికి సహాయం చేయండి. భయం లేని వారుగా కాదు కానీ ప్రభా, క్రమం లేని వారుగా ప్రవర్తించకుండా అయ్యా నా తండ్రి, అయ్యా విశ్వాసమందు నా తండ్రి క్రియల యందు ప్రభా నీ వైపు చూస్తూ భయభక్తులు కలిగి అయ్యా నీ రాజ్యానికి నీ బిడ్డలందరూ కూడా చేర్చబడినట్లు సహాయం చేయండి నాన్న. చిన్న బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి. సహోదరి కృప వాళ్ళ కుమారుని జ్ఞాపకం చేసుకోండి నాన్న. మంచి ఆరోగ్యం దయచేయండి, స్వస్థపరచండి. అలాగే నాన్న నిరోష వాళ్ళ కుటుంబం యొక్క రక్షణ విషయమే ప్రార్థిస్తున్నాను అయ్యా. కుటుంబాన్ని స్థిరపరచండి, ఆ గ్రామానికి ఆశీర్వాదకరంగా నిలబెట్టండి అయ్యా. వారు వాక్యంలో ఉన్న నా తండ్రి నీ యొక్క కట్టడలను అనుసరిస్తూ పరిగెత్తడానికి సహాయం చేయండి. నీ కట్టడలు, నీ ఆజ్ఞలు, నీ న్యాయ విధులు, నీ శాసనములు అనుసరిస్తూ నీ వైపు చూస్తూ పరిగెత్తడానికి శక్తినివ్వండి అయ్యా. ఉదయకాలాన తండ్రి ప్రార్థనలో పాల్గొన్న ప్రతి బిడ్డ కూడా ప్రభా అయ్యా నా తండ్రి క్రమమైన ఆత్మీయ జీవితాన్ని కలిగి ఉండడానికి సహాయం చేయండి. వినుటకు మట్టికే విందురు గ్రహింపరు అన్న మాట కాకుండా ప్రభా నీ బిడ్డలు అలాంటి అనుభవాల్లో లేకుండా వినిన వాక్యాలలో నిలకడగలిగి బ్రతకడానికి అయ్యా నా తండ్రి వాక్యానుసారంగా బ్రతకడానికి సహాయం చేయండి అయ్యా. వాక్యపు విలువలు కలిగి వారి అంతరంగములో నానా పరిశుద్ధత కలిగి వారి అంతరంగములో నానా క్రీస్తుని గూర్చిన భయము, క్రీస్తుని గూర్చిన అయ్యా నా తండ్రి ఆశ కలిగి నీ వైపు చూస్తూ ప్రతి బిడ్డ ముందు కొనసాగడానికి ధైర్యముతో ప్రభా, ధైర్యముతో దిగులు దుఃఖం నుంచి విడుదల దయచేయండి. ప్రార్థన జీవితాన్ని దయచేయండి అయ్యా. వారు నీ కొరకు చేయవలసిన వాటిని వెనక్కి వేసేవారు కాకుండా 10 మంది ఓపికతో పరిగెత్తడానికి శక్తినివ్వండి, బలమునివ్వండి. ఈ ఉదయకాలాన ప్రభువా మీరు మాతో మాట్లాడిన అంశాన్ని బట్టి స్తుతిస్తున్నాను అయ్యా. నా తండ్రి ఇతరుల మాటలను బట్టి మేము కృంగిపోకుండా ప్రభా నానా నీ వైపు చూస్తూ ధైర్యముతో విశ్వాసముతో కొనసాగడానికి సహాయము చేయమని, కృప చూపమని, అనారోగ్యంతో ఉన్నవారిని స్వస్థపరచమని ముఖ్యంగా బ్రతిమలాడుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి బ్రతిమలాడి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, నా అంతరంగంలో ఉన్న సమస్తమైన పరిశుద్ధ నామమును సన్నుతించు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, ఆయన చేసిన ఉపకారములో దేనిని మరువకము. ఆమేన్.